అమలాపురం భూపయ్య అగ్రహారం రామాలయం వద్ద నిర్వహించిన పదవీ విరమణ కార్యక్రమంలో ఈవో మాచిరాజు లక్ష్మీనారాయణ వాలంటరీ రిటైర్మెంట్ సందర్భంగా కొత్తూరి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో ఈవో లక్ష్మీనారాయణ చేసిన సేవలను కొనియాడారు. రామాలయ పునః ప్రతిష్టకు తాను చేసిన కార్యక్రమాలను లక్ష్మీనారాయణ వివరించారు. రాబోయే రోజుల్లో సంవత్సరానికి 50 లక్షల రూపాయలు ఆదాయం వచ్చే విధంగా అన్ని కార్యక్రమాలు నిర్మాణం చేశామని ఈవో తెలిపారు. బాలభక్త గణపతి సంఘం యువత ఆధ్వర్యంలో ఈవి లక్ష్మీనారాయణను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో హైకోర్టు న్యాయమూర్తి సదాశివం, ఈవో బొక్కా వెంకటేశ్వరరావు, బొర్రా ఈశ్వర్రావు, సూదా గణపతి పాల్గొని ఈవో లక్ష్మీనారాయణను గజమాలతో ఘనంగా సత్కరించారు.
జై శ్రీరామ్. దేవాదాయ ధర్మాదాయ శాఖలో సుదీర్ఘకాలం 40 సంవత్సరాలు దేవాదాయ శాఖలో వివిధ హోదాల్లో పనిచేస్తూ 36/2025 తేదీన నేను స్వచ్ఛంద పదవీ విరమణ చేసి ఉన్నాను. కేవలం నా వ్యక్తిగత కారణాల వల్ల, ఆరోగ్య సమస్యల వల్ల, రెండోది ఏంటంటే నా అమ్మాయి దగ్గర, మా మనవాళ్ళ దగ్గరికి వెళ్ళి కాలం గడపాలని ఒక కోరికతోటి స్వచ్ఛంద పదవీ విరమణ చేస్తున్నాను. కానీ చేసినప్పుడు నాకు అభిమానులు ఎంతమంది ఉంటారా, స్నేహితులు ఎంతమంది ఉంటారా, నేనంటే ఇష్టపడే వాళ్ళు ఎంతమంది ఉంటారా అని నేను 29వ తారీఖున మన సత్యనారాయణ గార్డెన్స్ లో జరిగిన అభినందన సభలో తెలియవచ్చింది. అదేవిధంగా మళ్ళా 30 తారీఖు నాకు సర్పవరం భావనారాయణ స్వామి దేవస్థానంలో అక్కడ గ్రామస్తులు, అర్చకులు, సిబ్బంది చేసిన సన్మానం కూడా ఎప్పుడూ మరవలేనిది. దానికి ధీటుగా ఈ రోజునే మన భూపేకరం రామాలయం శ్రీ సీతారామచంద్రమూర్తి స్వామి వారి దేవస్థానం వారి అర్చక బృందం, అలాగే బాలభక్త సమాజం, అలాగే ఈ గ్రామస్తులు, పట్టణవాసులు అందరూ కలిసి ఈ అభినందన సభను ఈ రోజు ఇంత జయప్రదంగా చేసినందుకు జన్మ జన్మల వాళ్ళందరికీ నేను రుణపడి ఉంటాను. రాముల వారికి నేను ఇంకా సేవ చేయాలని, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా సేవ చేయాలని, కొనసాగించాలనే ఒక కోరికతో ఉన్నాను. కోరిక ఏర్పడింది. దాని తోడు ఇప్పుడు ఈ ఆలయ కమిటీలో ప్రత్యేక సలహాదారు కింద ఈ బాలభక్త సమాజం వాళ్ళు ఇప్పుడే అనౌన్స్ చేస్తున్నారు. కావున దేవాదాయ శాఖ పరిధికి వారికి, అలాగే ఇక్కడ అభినందన తెలిపిన ఈ యొక్క మన దాతల యొక్క సహాయ సహకారంతో గుడి నిర్మాణం చేస్తున్న నిర్మాణ కమిటీ వారికి సంధానకర్తగా ఉండి అత్యంత విలువైన నా యొక్క సలహాలు, సూచనలు కూడా వీళ్ళకి అందిస్తూ ఆ దేవాలయం ఫిబ్రవరి నెలలో పునఃప్రతిష్ఠ చేయడానికి అన్ని విధాల నా సాయశక్తిలో కృషి చేస్తానని దానికి నేను వారికి అంగీకారం తెలుపుతున్నాను. అదేవిధంగా ఈ దేవాలయం వాహనశాల, అర్చక గృహ నిర్మాణము మరియు 5 అంతస్తుల రాజభవనము కూడా నిర్మాణం చేయవలసి ఉంది. అలాగే పునర్వాస కళ్యాణ మండపం కూడా నిర్మాణం చేయవలసింది. వీటికన్నిటికీ పుష్కర్ గ్రాంట్ నుండి నిధులు విద్యులైట్ స్థానిక గౌరవ ఎమ్మెల్యే శ్రీ గౌరవనీయులు శ్రీ ఐతాబత్తుల ఆనందరావు కూడా నేను, మన ఎంపీపీ ఎక్స్-ఎంపీపీ బొర్రా ఈశ్వరరావు, అలాగే అబ్బిరెడ్డి చంటి గారు, వీరి యొక్క సారథ్యంలో నేను వారి దగ్గరికి వెళ్ళి విన్నవించుకుని వారి ద్వారా నిధులు సేకరించడానికి నా వంతు కృషి చేస్తానని మాటిస్తున్నాను. కావున భక్తులందరూ ఈ రామాలయ పునర్నిర్మాణంలో దాతలుగా ఏర్పడి స్వామివారి ఆలయ నిర్మాణంలో త్వరలో ప్రతిష్ఠ కార్యక్రమానికి జయప్రదం చేయాల్సిన కోరి ప్రార్థిస్తున్నాను.
శ్రీ మాచిరాజు లక్ష్మీనారాయణ గారు అనే ఒక వ్యక్తి అమలాపురం భూపయగ్రహారం సంబంధించిన శ్రీ సీతారామచంద్రమూర్తి స్వామి వారి దేవస్థానంకి ఇన్ఛార్జ్ ఈవోగా రావడం జరిగింది. వారికి ఉన్న ఎన్నో పరిస్థితుల మీద కూడా వారు దృష్టి సారించరేమో అనే ఒక అనుమానం మాలో బాలభక్త సమాజంలో ఉన్నటువంటి యువకులందరికీ కూడా ఉన్నప్పటికీ వారు ముందు పరిచయం మాతోటే పెంచుకోవడం, తర్వాత వారు మాతో చాలా సన్నిహితాన్ని మెయింటైన్ చేస్తూ స్వామివారి దేవస్థానంకి సంబంధించినటువంటి ఆస్తుల గురించి వివరాలు తెలుసుకుని స్వామివారికి సంబంధించిన స్థలాన్ని శుభ్రం చేయించి స్వామివారికి ఒక ఆదాయ వనరులు ఏర్పాటు చేసి స్వామివారికి నూతన దేవాలయం కూడా కట్టే ప్రయత్నం చేయడం మొదలు పెడతా అన్నప్పుడు అందరం కూడా ఆశ్చర్యపోవడం జరిగింది. అంటే ఒక వ్యక్తి దేవాదాయ ధర్మాదాయ శాఖ నుంచి వచ్చి ఇంత నిబద్ధతతో పనిచేస్తారు అని చెప్పి ఎవరు ఆశించలేనిది వారు సాకార రూపంగా చూపించి మా అందరినీ కూడా ఆశ్చర్యపరిచి మాతో కలిసి ప్రతి చిన్న విషయంలో మాకు ప్రోత్సాహం ఇచ్చి మా చేత అల్లరి చేయించి ఆయన కూడా అల్లరి చేస్తూ ఎన్నో రకాలుగా స్వామివారి సేవలో వారు పనిచేశారు, వారు తరించారు, మమ్మల్ని తరింపజేశారు. అలాంటి ఒక వ్యక్తి ఈవోగా ఇంతకాలం కొనసాగి ఈరోజు స్వచ్ఛందంగా పదవీ విరమణ తీసుకోవడం ఒక రకమైనటువంటి విచారకరం అయినప్పటికీ వారు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో ఆచరణతారం వారి వంశం ఉద్ధరింపబడి స్వామివారి యొక్క కృపా కటాక్షాలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాం.